హలో my dear friends, నేను మీ రాజీ. ఈరోజు మనం జీవశాస్త్రజ్ఞులు వారి సేవలు అనే టాపిక్ గురించి కొన్ని చూద్దాం. చాలా ఇంపార్టెంట్. సైంటిస్ట్స్ ఎప్పుడు కూడా మనకి ఇంపార్టెంటే. ఓల్డా న్యూవా సిలబస్ అనేది పక్కన పెడితే ఈ సైంటిస్టులు అందరూ మనకు పరిచయం ఉన్న వాళ్ళు, తెలుసుకోవాల్సిన వాళ్ళు, ఓకేనా? వేస్ట్ అయితే కాదు. ఫస్ట్ సింప్ ఏది ఇంపార్టెంటో అవే చెప్తాను, అండర్లైన్ వచ్చేసి చెప్తాను. ఇంపార్టెంట్ అవన్నీ నేను అండర్లైన్ చేసుకున్నాను, అవన్నీ క్లియర్గా చెప్తాను. ఓకే, చూడండి, అరిస్టాటిల్ మనకి ఎప్పటి నుంచో పరిచయం ఉన్న పరిచయం ఉన్నట్టు అస్తమానం వస్తూ ఉంటారు కదా. అరిస్టాటిల్ అయితే గ్రీకు శాస్త్రవేత్త, గ్రీక్ సైంటిస్టు, జీవశాస్త్ర పితామహుడు ఈయన. ఓకే, జీవశాస్త్ర పిత మనకి అరిస్టాటిల్. నెక్స్ట్ వచ్చేసి జీవులను క్రమ పద్ధతిలో వర్గీకరించే విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు అంటే మనకి అరిస్టాటిల్. ఓకే, జీవులను క్రమ పద్ధతిలో వర్గీకరించే విధానాన్ని ప్రవేశపెట్టింది అరిస్టాటిల్. నెక్స్ట్ పిండోత్పత్తి శాస్త్రానికి, అలాగే ఆధునిక పిండోత్పత్తి శాస్త్రానికి నాంది పలికింది కూడా మనకి అరిస్టాటిల్. కోళ్ళు ఇతర జంతువులపై చేసిన పిండాభివృద్ధి వర్ణన, కోళ్ళు జంతువులపై పిండాభివృద్ధి వర్ణన చేశాడు. అలాగే ఆధునిక పిండోత్పత్తి శాస్త్రానికి నాంది పలికింది మనకి ఫస్ట్ అరిస్టాటిల్. అలాగే విలియం హార్వే, విలియం హార్వే రక్త అనగానే కూడా, హార్వే అనగానే మనకి రక్త ప్రసరణే గుర్తు రావాలి. బ్రిటిష్ వైద్యుడు ఇతను. అయితే హృదయం అలాగే రక్త ప్రసరణపై పరిశోధన చేశాడు. తర్వాత మనకి శాస్త్రీయ పద్ధతిని జీవశాస్త్ర పరిశీలనలో శాస్త్రీయ పద్ధతిని జీవులను క్రమ పద్ధతిలో వర్గీకరించడమేమో అరిస్టాటిల్, జీవశాస్త్ర పరిశీలనలో శాస్త్రీయ పద్ధతిని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టింది మనకి విలియం హార్వే. ఓకే, వర్ణనాత్మక అధ్యయనం నుండి ప్రయోగ పఠనా స్థాయికి చేర్చింది ఎవరు అంటే ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ, ప్రయోగ స్థాయికి చేర్చింది మనకి ఎవరు? విలియం హార్వే. అంటే గుండె గురించి కనుక్కున్నాడు కాబట్టి ప్రయోగ స్థాయికి తీసుకెళ్ళడాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, గుండె నుండి రక్తం ధమనుల్లోకి పంపబడి తిరిగి సిరల ద్వారా గుండెని చేరుతుందని చెప్పి చెప్పాడు. నెక్స్ట్ మనకి ఆంటోనీ వాన్ లూవెన్ హుక్. లూవెన్ హుక్ డచ్ శాస్త్రవేత్త, మైక్రోస్కోప్ను కనిపెట్టి జీవశాస్త్రంలో అనేక పరిశీలనలు జరిపిన అగ్రగణ్యుడు. తర్వాత మలం మొదలగు, అలాగే అంటే ప్రేగులో ద్రవాలు, రక్తం, దంతాల పాచి, మలం మొదలైన వాటిని పరిశీలించి వివిధ రకాల సూక్ష్మజీవుల్ని మనకి కనుక్కున్నాడు లూవెన్ హుక్. నెక్స్ట్ బ్యాక్టీరియాలను వర్ణించిన శాస్త్రజ్ఞుల్లో ఈయన మొట్టమొదటి వాడనమాట. బ్యాక్టీరియాల్లో బ్యాక్టీరియాల గురించి చాలా చదువుతున్నాం, కానీ ఫస్ట్ అధ్యయనం చేసింది, ఫస్ట్ ఎక్స్పెరిమెంట్స్ చేసింది ఈయన లూవెన్ హుక్ అనమాట. ఓకే, మైక్రోస్కోప్ వాడకాన్ని కూడా నిర్దేశించిన మొదటి వ్యక్తి మనకి లూవెన్ హుక్.
ఈయన కాలం వచ్చేసి సిక్స్టీన్ థర్టీ టూ నుంచి seventeen thirty three, seventeen twenty three. Next మనకి లూయి పాస్చర్ చాలా important. Louis Pasteur eighteen twenty two నుంచి ఎయిటీన్ నైంటీ ఫైవ్ మైక్రోబయాలజీలో పరిశీలనలు చేసిన ఫ్రెంచ్ రసాయన శాస్త్రవేత్త. అనేక సేవలు చేశాడు ఈయన. ద్రాక్ష రసాలు చెడిపోవుటకు సూక్ష్మజీవులు కారణమని చెప్పాడు. అలాగే పాశ్చరైజేషన్ విధానాన్ని, పాలను మరిగించి పాడవకుండా చేయొచ్చని ముఖ్యమైన, చాలా అందరికీ ఉపయోగం కదా ఇప్పుడు, ముఖ్యమైన పాయింట్ని తెలియజేసింది మనకి ఈయన. పాశ్చరైజేషన్ విధానాన్ని కనుగొంది లూయి పాశ్చర్, పేరులోనే ఉంటుంది, ఆయన పేరుతో పెట్టారు. గొర్రెలకు సోకే ఆంథ్రాక్స్ వ్యాధికి టీకాను కనుగొన్నాడు. అలాగే ర్యాబిస్ వ్యాధికి మందును కనుగొన్న వ్యక్తి లూయి పాశ్చర్. క్రిమి సిద్ధాంతం అలాగే జర్మ్ థియరీని కనిపెట్టింది కూడా మనకి లూయి పాశ్చరే. ఓకేనా? పాశ్చరైజేషన్, ఆంథ్రాక్స్, ర్యాబిస్ అలాగే ద్రాక్ష సారాయి. Okay, next sir Ronald Ross. Ronald Ross అనగానే బ్రిటిష్ వైద్యుడు. నెక్స్ట్ మనకి దోమలు, ఆడ ఎనాఫిలస్ దోమ. రొనాల్డ్ రాస్ గుర్తు రాగానే ఎనాఫిలస్ గుర్తు రావాలి, రాస్ ఫిలస్. ఆడ ఎనాఫిలస్ దోమ మలేరియా వ్యాప్తికి కారణం అని చెప్పి, మలేరియా కారణము అనేసి ఇతను కనిపెట్టాడనమాట. నెక్స్ట్ మనకి పదహారు సంవత్సరాల పాటు విస్తృతంగా ఈయన పరిశోధనలు చేశాడు. ఎయిటీన్ ఎయిటీ వన్ నుంచి నైంటీ సెవెన్ దాకా ఇండియాలో పరిశోధనలు పదహారు సంవత్సరాల పాటు సిక్స్టీన్ ఇయర్స్ ఎక్స్పెరిమెంట్స్ చేశాడు రా రాస్. ఆగస్ట్ ట్వంటీన ఇతను క ముఖ్యమైన పాయింట్ కనిపెట్టాడు, దోమలు ఈ దోమ ద్వారానే మలేరియా వస్తుందని. కాబట్టి ఆగస్ట్ ట్వంటీన మనం మలేరియా దినంగా జరుపుకుంటాం. ప్రపంచ మలేరియా దినోత్సవం మనకి మొన్న చెప్పుకున్నాం, జీకేలో చెప్పుకున్నాం ఆగస్ట్ ట్వంటీ. నెక్స్ట్ నోబెల్ బహుమతి కూడా వచ్చింది ఈయనకి. మలేరియా గురించి పరిశ చేసిన పరిశోధనలకు గాను నైన్టీన్ నాట్ టూలో ఈయనకి నోబెల్ ప్రైజ్ వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి next scientist Watson Crick, James Watson Crick. ఈయన మనకి డిఎన్ఏ, వాట్సన్ క్రిక్ అనగానే డిఎన్ఏ కనుక్కున్నారు. డిఎన్ఏ ద్వికుండల నిర్మాణాన్ని కలి కనుగొని అది కలి ద్వికుండల నిర్మాణాన్ని కలిగి ఉంటుందని, అలాగే ఇది జన్యు జన్యువునికి కారణమని, దీని దీంట్లో జన్యువులు ఉంటాయనేసి తెలియజేశారనమాట. అణుజీవ శాస్త్రానికి పునాదులు వేసింది వాట్సన్ క్రిక్. ఓకే, ఇలా గుర్తుపెట్టుకుంటే చాలు. వీళ్ళకి నోబెల్ ప్రైజ్ వచ్చింది. వీళ్ళిద్దరితో పాటు విల్కిన్సన్, వాట్సన్ క్రిక్ అలాగే విల్కిన్సన్ వీళ్ళ ముగ్గురికి కలిపి నోబెల్ ప్రైజ్ ఇచ్చారనమాట నైన్టీన్ నైన్టీన్ సిక్స్టీ టూ.
ఓకే, నైన్టీన్ నాట్ టూ అయితే Ronald Ross, nineteen sixty two వచ్చేసి వాట్సన్ క్రిక్ విల్కిన్సన్. నెక్స్ట్ మనకి ఎల్లాప్రగడ సుబ్బారావు. ఎల్లాప్రగడ సుబ్బారావు అనగానే అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాళ్ళు. ఓల్డ్ బుక్స్ నుంచి మనం చదువుకుంటూనే ఉన్నాం. టెట్రాసైక్లిన్, సుబ్బారావు అనగానే టెట్రాసైక్లిన్, ఫోలిక్ యాసిడ్, క్యాన్సర్ నిరోధక ఔషధాలు కనిపెట్టాడు. తర్వాత టెట్రాసైక్లిన్ లేదా ఆరియోమైసిన్ వల్ల ప్లేగ్ వ్యాధి వస్తుందనేసి ఈయన కనిపెట్టాడనమాట. ప్రపంచ ప్రపంచానికి సుబ్బారావు గారు ఇచ్చిన బహుమానం ఏంటంటే టెట్రాసైక్లిన్ అనే ఔషధం అనమాట. దానివల్ల అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాడని ఈయన అంటారు. అయితే నైన్టీన్ నైంటీ ఫైవ్ని సుబ్బారావు గారి శతజన్మ దినోత్సవంగా జరుపుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి మనకి సలీం మొయిజుద్దీన్ అబ్దుల్ అలీ, పక్షి శాస్త్రవేత్త అంటారు ఈయన్ని, సలీం అలీ అంటారు షార్ట్ కట్లో. దీనికి పాల్గెట్టి బహుమానం కూడా వచ్చింది. ఆర్నిథాలజిస్ట్ అంటే పక్షి జీవ bird man of India. Ornithologist పక్షుల మీద అధ్యయనం చేసే, ఎక్స్పెరిమెంట్ చేసేవారిని ఆర్నిథాలజిస్ట్ అంటాము. బర్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎవరంటే సలీం అలీ. ఈయనకి పాల్గెట్టి బహుమానం వచ్చింది. వన్యమృగ సంరక్షణార్థం ఇచ్చే పాల్గెట్టి ప్రైజ్ ఈయన అందుకున్నారనమాట. నెక్స్ట్ మనకి కోయంబత్తూర్లో Salim Ali centre for ornithology natural హిస్టరీని స్థాపించారు. నైన్టీన్ నాట్ నైన్లో కోయంబత్తూర్లో స్థాపించారు ఈయన. The book of Indian birds అనే పుస్తకాన్ని కూడా రాశారు. ఓకే, ఇదే ఇది వచ్చేసి స్థాప ఇన్స్టిట్యూట్ అనమాట. ఇది book, the book of Indian birds book రాసింది సలీం అలీ. బర్డ్స్ అనగానే సలీం అలీ గుర్తు రావాలి. ఎంఎస్ స్వామినాథన్ రీసెంట్గా ఏం చనిపోయారు. మానకొంబు సాంబశివన్, మానకొంబు సాంబశివన్ స్వామినాథన్ ఈయన వచ్చేసి బంగాళదుంప, గోధుమ, వరి సంకర రకాలు, అలాగే బంగాళదుంప నార రకాల నార మొక్కల రకాలను అభివృద్ధి చేశాడు. ఓకే, నెక్స్ట్ మనకి Indian Council of Agricultural Research ఐసీఏఆర్కి ఈయన జనరల్ డైరెక్టర్గా పనిచేశారు. ఫిలిప్పైన్స్లోని మనీలాలో ఉన్న ఇంటర్నేషనల్ రైస్ రీసెర్చ్ సంస్థకి డైరెక్టర్గా కూడా పనిచేశారు. మన దేశంలో శాస్త్ర పరిశీలనకు చేయూత చేయూతనివ్వడానికి ఈయన స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ కూడా స్థాపించారు. నెక్స్ట్ మనకి హర్గోవింద్ ఖురానో, కృత్రిమ జన్యువు. హర్గోవింద్ ఖురానో అనగానే ఖురానో కృత్రిమ, ఖురానో కృత్రిమ జన్యువు. జన్యు స్మృతిని వెలుగులోకి తెచ్చిన వారిలో వీరు ఒకరు. అయితే కృత్రిమ జన్యువుని కనుగొన్నారు. అలాగే ఈయనకి Nobel prize nineteen sixty eight, nineteen sixty two వచ్చేసి మనకి డిఎన్ఏని కనుక్కున్న వాట్సన్ క్రిక్ విల్కిన్సన్కి వచ్చింది. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మనకి హర్గోవింద్ ఖురానోకి వచ్చింది. Okay, Nobel prize. Next మనకి బీర్బల్ సహాని, ఖండాల కదలిక సిద్ధా సిద్ధాంతం. బీర్బల్ సహాని లక్నో విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా పనిచేశారు. మనకి పేలియోబాటనీ పురావృక్ష శాస్త్రానికి అనేక సేవలు చేశారు. ఖండాల కదలిక సిద్ధాంతానికి సిద్ధాంతాన్ని కనుగొన్నారనమాట. నెక్స్ట్ మనకి నెక్స్ట్ వచ్చేసి సర్ టిఎస్ వెంకట్రామన్. చెరుకు గుర్తు రావాలి వెంకట్రామన్ గుర్తుగానే గుర్తురాగానే. కోయంబత్తూర్లో ఇంపీరియల్ క్రేన్ బ్రీడింగ్ స్టేషన్కు అధిపతి ఈయన. కోయంబత్తూర్లో చెరుకును జొన్నను సంకరణం చేసి చెరుకు పంటను అభివృద్ధి చేశారు ఈయన సి టిఎస్ వెంకట్రామన్. చెరుకు పంటలో చేసిన కృషికి గాను నైన్టీన్ ఫార్టీ టూలో ఈయన్ని ఇంగ్లాండ్ దేశపు రాణి గౌరవించారు. ఇంగ్లాండ్ దేశపు రాణి ఎవరిని గౌరవించారు, ఏ సైంటిస్ట్ అంటే మనకి sir T S Venkatraman nineteen forty టూలో. Next professor Pancharan Maheshwari. Pancharan Maheshwari అనగానే పరిస్థానిక ఫలదీకరణము. ఓకే, వృక్షాల ఆధునిక పిండోత్పత్తి శాస్త్ర పిత, ప్లాంట్స్ ప్లాంట్స్ ఎంబ్రియాలజీ, వృక్షాల ఆధునిక పిండోత్పత్తి శాస్త్రానికి పిత. పరిస్థానిక ఫలదీకరణము అంటే టెస్ట్ ట్యూబ్స్లో పరిస్థానిక ఫలదీకరణం అనే పద్ధతిని కనుక్కున్నాడు. కొత్త రకాల మొక్కలను కూడా ఉత్పత్తి చేశాడు. నెక్స్ట్ మనకి చార్లెస్ డార్విన్ ప్రకృతి వర్ణ సిద్ధాంతాన్ని కనుగొన్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్ ప్రకృతి వర్ణ సిద్ధాంతం, అలాగే జాతుల ఉత్పత్తి ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ గ్రంథాన్ని రచించాడు. నెక్స్ట్ మనకి కరోనస్ కరోలస్ లిన్నేయస్ లిన్నేయస్ వర్గీకరణ శాస్త్ర పితామహుడు. స్పీషెస్ ప్లాంటారం సిస్టమా న్యాచురే అనే గ్రంథాన్ని రచించాడు. అలాగే ద్వినామీకరణ పద్ధతిని, కరోలస్ లిన్నేయస్ అనగానే మనకి ద్వినామీకరణ సిద్ధాంతం, బైనామినల్ నామిన్క్లేచర్, ద్వినామీకరణ పద్ధతిని ప్రవేశపెట్టాడు. వృక్ష వర్గీకరణ శాస్త్రాన్ని అభివృద్ధి చేశాడు. లైంగిక వర్గీకరణ వ్యవస్థను కూడా ప్రతిపాదించారు. నెక్స్ట్ మనకి జీన్ బాప్టిస్ట్ లామార్క్. లామార్క్ వచ్చేసి జీవశాస్త్రం బయాలజీ అనే గ్రీకు పదాన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించిన శాస్త్రవేత్త. మనకి బయాలజీ అనే పదం వింటున్నాం కదా, దాన్ని తెచ్చింది మనకి లామార్క్. హిస్టోరియా హిస్టోరియా నాచురెల్లా థాడ్లెస్, అలాగే ఏని యానిమాక్స్, సాన్స్ వర్టిబ్రస్, క్లారా ప్రాంకాయిస్, ఫిలాసఫీ జులాజిక్ అనే గ్రంథాలని ఈయన రాశాడు. హిస్టోరియా ఒకటి ఇంపార్టెంట్, అలాగే ఫిలాసఫీ జులాజిక్ ఒకటి, ఇవన్నీ కూడా ఈయన లామార్క్ రాశాడు. నెక్స్ట్ జాతుల ఉత్పత్తికి సంబంధించి స్పీసెస్ డిస్ ఎనిమిక్స్ ఎనిమిక్స్ అనే గ్రంథాన్ని రాశాడు. ఉపయుక్త నిరుపయుక్త సూత్రాన్ని ప్రతిపాదించాడు. చాలా చాలా ఇంపార్టెంట్. ఉపయుక్త నిరుపయుక్త సూత్రాన్ని ప్రతిపాదించింది ఎవరంటే జీన్ లామార్క్. నెక్స్ట్ మనకి హిప్పోక్రేట్స్, గ్రీకు సైంటిస్ట్, ఈయన వైద్యశాస్త్ర పితామహుడు. పితామహుడు అంటే వైద్యశాస్త్రానికి మానవ శరీర నిర్మాణాన్ని తెలియజేశాడు. అలాగే మానవ ప్రవర్తనకు రక్తం, కోలార్, అలాగే మెలాన్కోలియా, నల్లని పైత్యరసం కారణమని తెలియజేశాడు హిప్పోక్రేట్స్. హ్యూగో డివ్రీస్ ఉత్పరివర్తన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది మనకి హ్యూగో డివ్రీస్. ఈనోతిరా లామార్కియానే లామార్కియానా అనే మొక్కలో ఈయన ఉత్పరివర్తనాల్ని కనుగొన్నాడు. ఓకే, హ్యూగో డివ్రీస్ వచ్చేసి ఈనోతిరా లామార్కియానే లామార్కియానా అనే మొక్కలో ఈ ఉత్పరివర్తనాలు మ్యూటేషన్స్ని కనుగొన్నాడు. నైన్టీన్ నాట్ వన్లో డై మ్యూటేషన్ థియరీ అనే గ్రంథంలో ఈయన ఇదంతా వివరించాడు. Next Alexander Fleming, penicillin. Fleming గుర్తుగానే గుర్తురాగానే Fleming, penicillin, Fleming penicillin. Penicillin అనే సూక్ష్మజీవ నాశకాన్ని కనుగొన్నది మనకి అలెగ్జాండర్ ఫ్లెమింగ్. ఈయనకి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. నైన్టీన్ ఫార్టీ ఫోర్లో నోబెల్ ప్రైజ్ వచ్చింది. అలాగే నైన్టీన్ ట్వంటీ వన్లో ఈయనకి లైసోజ లైసోజోమ్ అనే నైన్టీన్ ట్వంటీ వన్లో కణజాలాల్లోనూ అలాగే స్రావాల్లోనూ ఉన్న బ్యాక్టీరియోలైటిక్ పదార్థాన్ని లైసోజోమ్ అని పేరు పెట్టాడు. అంటే లైసోజోమ్ అని పేరు పెట్టి కనుగొన్నది ఎవరు అంటే ఈయన అలెగ్జాండర్ ఫ్లెమింగ్. పెన్సిలిన్ ఒకటి, లైసోజోమ్ ఒకటి. నెక్స్ట్ మనకి రాబర్ట్ హుక్, కణం. రాబర్ట్ హుక్ అనగానే కణం. ఓకు వృక్షంలో బెండు కణజాలంలో మొదటిసారిగా సిక్స్టీన్ సిక్స్టీ ఫైవ్లో నిర్జీవ కణాలని కనుగొన్నాడు. కణశాస్త్ర పిత, ఓకే, ఫాదర్ ఆఫ్ సెల్, కణశాస్త్ర పిత, cell biology, father of cell biology ఎవరు అంటే మనకి కణశాస్త్ర పిత రాబర్ట్ హుక్. నెక్స్ట్ మనకి మైక్రోగ్రాఫియా గ్రంథాన్ని రాశాడు. చాలా చాలా ఇంపార్టెంట్. మైక్రోగ్రాఫియా గ్రంథకర్త ఎవరంటే రాబర్ట్ హుక్. సంయుక్త సూక్ష్మదర్శిని కూడా కనిపెట్టాడు. నెక్స్ట్ గ్రెగర్ జాన్ మెండల్, జన్యుశాస్త్ర పితామహుడు వచ్చేసి మనకి గ్రెగర్ మెండల్. అనువంశిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది Gregor Mendel. Andreas Vesalius next మానవ శరీర నిర్మాణం గురించి వివరించాడు. అలాగే ప్రథమ ప్రథమ చికిత్సకి ఆద్యుడు నెక్స్ట్ మనకి ఇస్మార్క్. ఇది ఒకటి ఇంపార్టెంట్, వే వేరే వేరే పాయింట్ ఇది. ఇది మాత్రం మానవ శరీర నిర్మాణాన్ని గురించి వివరించాడు. జీవము పుట్టుక గురించి అధ్యయనం చేసింది వెసాలియస్. నెక్స్ట్ ప్రథమ చికిత్సకి ఆద్యుడు మనకి ఇస్మార్క్. రాబర్ట్ కోచ్ క్షయ, కలరా అలాగే క్రిములను వాటి రోగ లక్షణాలకు నివారణను కనిపెట్టింది ఎవరంటే Robert Koch. Next Sir Hans Krebs, Krebs cycle కనుగొన్నాడు ఈయన. సిట్రిక్ ఆమ్ల వలయం అలాగే క్రెబ్స్ సైకిల్ని కనుగొన్నది మనకి సర్ హన్స్ క్రెబ్స్, పేరులోనే ఉంటుంది. నెక్స్ట్ ఈయనకి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో నోబెల్ ప్రైజ్ వచ్చింది. సర్ హాన్స్ క్రెబ్స్కి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ ఎంఓపి అయ్యంగార్, థాలోఫైటా మొక్కలపై పరిశోధన చేసింది మనకి ఎంఓపి అయ్యంగార్. క్లోరోఫైసీకి చెందిన వాటిని కొత్తగా కనుక్కొని వివరించాడు కూడా. నెక్స్ట్ స్పైరోగైరా జోగెన్సిస్లో మొట్టమొదటిసారిగా ప్రత్యక్ష పార్శ్వ సంయుగ్మం జరుగుతుందని కూడా తెలియజేశారు. నెక్స్ట్ జగదీష్ చంద్రబోస్ వృక్ష శరీర ధర్మశాస్త్ర పితామహుడు. అంటే మొక్కలకి జీవం ఉంటుందని, ప్రాణం ఉంటుందని కనుగొన్నాడు. క్రెస్కోగ్రాఫ్ని కనిపెట్టాడు. చాలా చాలా ఇంపార్టెంట్. క్రెస్కోగ్రాఫ్ని కనిపెట్టాడు. అలాగే మొక్కలకు కూడా జీవుల జంతువుల్లాగే ప్రాణం ఉంటుందని మనలాగే కనిపెట్టాడు. మనలాగే ప్రాణం ఉంటుందని కనిపెట్టాడు. ఎంపిడోక్లెస్ ఎంపిడోక్లెస్ సృష్టికి మూలం భూమి, గాలి, నీరు, నిప్పు అని తెలియజేశాడు. Next Melvin Calvin, C three వలయం, కెల్విన్ వలయం, సి త్రీ వలయాన్ని కనిపెట్టింది మెల్విన్ కెల్విన్. బెంతమ్ హూకర్ వృక్ష వర్గీకరణ శాస్త్రవేత్తలు వీళ్ళు. ఓకే, జనీరా ప్లాంటారం అనే బుక్ రాసింది ఎవరంటే Bentham Hooker. Next botanical survey of ఇండియాని కూడా స్థాపించారు బెంతమ్ హూకర్. నెక్స్ట్ వచ్చేసి మనకి రోమర్, ఆల్ఫ్రెడ్ షెర్ వుడ్ రోమర్. ఈయన ఎవరంటే సకశేరుక పరిణామ శాస్త్ర నిపుణుడు. తులనాత్మక అంతర్నిర్మాణ శాస్త్రం అలాగే సకశేరుక పరిణామ శాస్త్ర నిపుణుడు రోమర్. చేపల నుంచి ఆదిమ భౌమ సకశేరుకాలు ఎలా ఏర్పడతాయో వివరించాడనమాట. నెక్స్ట్ గ్రాఫ్ రైని రైనిడ్, ఇతను గ్రాఫియన్ పుటికల్ని వివరించాడు. గ్రాఫ్ రైని రైనిర్డి ఈయన గ్రాఫియన్ పుటికల్ని కనిపెట్టాడనమాట. ఆగస్ట్ వీజ్మన్ బీజద్రవ్య సిద్ధాంతాన్ని సిద్ధాంతాన్ని కనిపెట్టింది మనకి August Weismann. Next William Kirtley, William Kirtley entomology పితామహుడు విలియం కిర్టే. మోనోగ్రాఫియా ఏవం యాంగ్లియో అంటే ఇంగ్లాండ్లోని తేనెటీగలపై పరిశోధన జరిపి ఈయన ఒక పరిశోధన గ్రంథాన్ని రాశాడనమాట. అదే మనకి ఏవం మైక్రోగ్రాఫియా ఏవం యాంగ్లియో. అయితే ఇంట్రడక్షన్ టు ఎంటమాలజీ అనే గ్రంథాన్ని కూడా రాశాడు William Kirtley. Introduction to entomology అనే గ్రంథాన్ని రాశాడు. నెక్స్ట్ మనకి యూగిన్ వాడమ్. యూగిన్ వాడమ్ వచ్చేసి ఫండమెంటల్స్ ఆఫ్ ఎకాలజీ గ్రంథ రచయిత. ఫండమెంటల్స్ ఆఫ్ ఎకాలజీ గ్రంథ రచయిత యోగిన్ వాడమ్. ఇది ఇంటర్ లెవెల్లో అనమాట సైంటిస్టులు. Next V S Ramadasu, C four మొక్కలపై పరిశోధన జరిపింది మనకి V S Ramadasu. Thomas Malthus, Thomas Malthus principles of populations, principles of population వ్యాసాన్ని రాసింది మనకి Thomas Malthus. Next Liebig Henry Meta Hyman. Hyman వచ్చేసి మనకి హైడ్రా, ప్లనేరియా వంటి నిమ్న అకశేరుకాలపై పరిశోధన జరిపాడు. అలాగే laboratory manual for elementary zoology, laboratory manual comparative vertebrate అనాటమీలను ఈమె రచించారనమాట. ఈమె ఆడావిడ హెన్రీ మెటా హైమన్. ఓకే, ఇవన్నీ ఇంటర్ లెవెల్లో సైంటిస్టులు అనమాట. ఓకే, మొత్తం ఎయిత్ నుంచి ఇంటర్ లెవెల్లో దాకా సైంటిస్టులు చూస్తాం. Okay, keep watching. Thank you so much.